మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండటానికి క్రీడలు చాలా అవసరం. మట్టిలో మాణిక్యాలు వెలికి తీసేలా మినీ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించి విజేతలకు మెమొంటోస్ అందించిన హెల్పింగ్ మైండ్స్. యూత్ ఐకాన్ గా ఖ్యాతిగాంచిన హెల్పింగ్ మైండ్స్ సభ్యులు మరో మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
యువతలో సృజనాత్మకత, నైపుణ్యత వెలికితీసేలా తంబళ్లపల్లి సమ్మర్ క్యాంప్లోని మినీ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించి విన్నర్స్కు మొమెంటోస్, మెడల్స్, వాలీబాల్, రన్నర్స్కు మెడల్స్, వాలీబాల్ను బహుకరించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ, మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండడానికి క్రీడలు ఎంతో అవసరమని, సమ్మర్ క్యాంప్లో పాల్గొంటున్న అందరిలో మరింత ఉత్తేజం తెచ్చేలా తమ సంస్థ ద్వారా మినీ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించినట్లు పేర్కొన్నారు. యువతలో క్రీడల్లో ఆసక్తి కలిగించడానికి వాలీబాల్ సమ్మర్ క్యాంప్ నిర్వహించిన కోచ్ యూసఫ్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లె వాలీబాల్ సీనియర్ క్రీడాకారులు, హెల్పింగ్ మైండ్స్ తంబళ్లపల్లె ఇన్ఛార్జ్ తుపాకుల శివ, సభ్యులు కిరణ్, సిరాజ్, పురుషోత్తం రెడ్డి, బషీర్, శేషు, దివాకర్ తదితరులు.